కూర్చో వసుధారా. నీకు నాకు తెలియని దూరం ఏంటి వసుధారా ఇది? నాకేం బాలేదు.
సార్.
వసుధారా విను, నేను చెప్పేది మన ఇద్దరం కారులో కలిసి ప్రయాణం చేస్తేనే ఎన్నో అందమైన జ్ఞాపకాలు పోగేసుకున్నాం. అలాంటిది జీవితాంతం కలిసి ప్రయాణం చేస్తే ఇంకెంత బాగుంటుందో కదా. మన ఇద్దరి మధ్య ఈ ఒక్కటే ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతుంది? ప్రేమంటే ఎదుటి వాళ్ళని భరించడం, ఎదుటి వారిని గౌరవించడం.
సార్, ప్రేమ అంటే అన్నీ సార్. మిమ్మల్ని బాధించాలని నేను ఎప్పుడు అనుకోను సార్. ఏం జరిగిందని సార్ మీరు ఇంతలా బాధపడుతున్నారు?
ఏం జరుగుతాయంటో వసుధారా, కష్టాలు, బాధలు, పెయిన్, ఒంటరితనం, ఇవన్నీ నాలో నన్నే కుంచుకుపోయేలా చేస్తాయి. ఇప్పుడు ఏదో బాగుంది అనుకుంటే నువ్వు కూడానా? వసుధారా, ఏమైంది? ఎందుకు ఆ కన్నీళ్ళు? ఎందుకు ఏడుస్తున్నావు?
ఆనందం సార్, ఆనందం. ఇది గుండె పట్టలేని ఆనందం. మీ దృష్టిలో నాకున్న స్థానం తెలుసుకొని నాకు తెలియకుండానే కన్నీళ్ళు వస్తున్నాయి సార్. సార్, చిన్నపిల్లలకి కలలో సైతం ఊహించని ఒక బొమ్మ కానుకగా ఇస్తే ఆ ఆనందంతో పాటు ఆ బొమ్మ ఎక్కడ దూరం అవుతుందోనన్న భయం కూడా ఉంటుంది కదా సార్.
మీరెక్కడ దూరం అవుతారోనని అనుక్షణం మనసులో ఏదో ఒక మూలన భయం గుబులుగా ఉంటుంది. పరీక్షలు అయిపోగానే అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ మీకు దూరంగా ఉండలేక ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాక వెళ్దాంలే అని నాకు నేను సర్ది చెప్పుకున్నాను. కొన్ని రోజులకే మిమ్మల్ని వదిలి నేను ఊరు వెళ్ళడానికి మనసు రావడం లేదంటే ఏమైంది సార్ నాకు? ఏం మాయ చేశారు?
మాయ జరిగింది వసుధర. ఏం మాయ చేసావని నన్ను అడుగుతున్నావు, కానీ అదే మాయ నాకు జరిగింది కదా వసుధర. ఒకప్పుడు రిషి వేరు, కాలేజ్కి నువ్వు వచ్చాక, నా జీవితంలోకి నువ్వు వచ్చాక ఈ రిషి వేరు. పాఠాలు లెక్కలు చెప్పే నాకు జీవిత పాఠాలు చెప్పావు, కొత్త లెక్కలు నేర్పావు, ఆస్తులుగా అందించావు. చివరి శ్వాస దాకా మనం కలిసి ఉండాలని, కలిసి ప్రయాణించాలని కోరుకున్నాను. శ్వాస వినట్టు చేస్తా. ఎందుకు మన మధ్య ఈ దూరం?
నేను అదే చెప్తున్నాను సార్. మన మధ్య దూరమేమీ లేదు. జగతి మేడం అన్న ఒక చిన్న అభిప్రాయ భేదమే ఉంది సార్. జగతి మేడంని అమ్మ అని పిలిస్తే
వస్తారా? ఆ మాట అనొద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
తప్పేముంది సార్?
వస్తారా? తప్పొప్పుల ప్రస్తావన అనవసరం. నేనేం కోల్పోయాను నీకేం తెలుసు?
కోల్పోయిన తల్లి ప్రేమ ఇప్పుడైనా పొందొచ్చు కదా. జగతి మేడంతో బంధం తెంచుకుంటారా?
ఏది తెంచుకోవాలో ఏది పెంచుకోవాలో నాకు తెలుసు. నువ్వేం చెప్పాల్సిన పని లేదు.
నిజం తెలుసుకోండి సార్.
నిజమేంటో నాకు తెలుసు, నాకు తెలుసు.
సార్, జగతి మేడం ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో ఎప్పుడైనా తెలుసుకున్నారా?
తనెందుకు వెళ్ళిందో కాదు, నన్నెందుకు వదిలిందో. వదిలేసి వెళ్తే నేనెంత బాధపడ్డా.